ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
మహిళావాణి కార్యక్రమానికి శ్రోతలందరికీ స్వాగతం. ఈనాటి కార్యక్రమాన్ని ముందుగా శ్రీమతి ఎస్ పంకజ గారు ఆలపించిన ఈ భక్తి గీతంతో ప్రారంభిస్తున్నాం.
శివపాదములుంచలేను శిలనైనను కారాదా, శివపాదములుంచలేను శిలనైనను కారాదా, కైలాసపో స్వామి మరల కలనైనను రారాదా, శివపాదములుంచలేను శిలనైనను కారాదా, కైలాసపో స్వామి మరల కలనైనను రారాదా, పూనైన కాబోనా పూజకైన నేలేనా, పువ్వునైనా కాబోనా పూజకైన నేలేనా, కలత కనులు కరగే ప్రభువు అభిషేకము కారాదా, కలత కనులు కరగే ప్రభువు అభిషేకము కారాదా, శివపాదములుంచలేను శిలనైనను కారాదా, కైలాసపు స్వామి మరల కలనైనను రారాదా, చంటి పాప గంట వినును మింటి దారి నందిదేమో, చంటి పాప గంట వినును మింటి దారి నందిదేమో, ఎదనే చిరుగజ్జమోత చెవులేమో ఢమరుకలు, ఎదనే చిరుగజ్జమోత చెవులేమో ఢమరుకలు, శివపాదములుంచలేను శిలనైనను కారాదా కైలాసపు స్వామి మరల కలనైనను రారాదా. వెలుగుదారి విను వీధిని కనులేగును నీ కొరకే, వెలుగుదారి విను వీధిని కనులేగును నీ కొరకే. మబ్బు వెంట మలుపు వెంట, మబ్బు వెంట మలుపు వెంట, మనసులోని పిలుపు వెంట, మబ్బు వెంట మలుపు వెంట, మనసులోని పిలుపు వెంట, నీవే నీవే మృత్యుంజయ నిలిచిపోగా రారాదా, నీవే నీవే మృత్యుంజయ నిలిచిపోగా రారాదా. శివపాదములుంచలేను శిలనైనను కారాదా కైలాసపు స్వామి మరల కలనైనను రారాదా. శివపాదములుంచలేను శిలనైనను కారాదా.
కార్యక్రమంలో ఇప్పుడు ప్రాచీన తెలంగాణా మహిళా వైభవం గురించి డాక్టర్ డి శారదా హనుమాన్లు గారు అందించే వివరాలు వింటారు.
తెలంగాణ ప్రాచీన కాలం నుండి ఒక శక్తివంతమైన భౌగోళిక, వాణిజ్య, సైనిక, సాంస్కృతిక, ఆధ్యాత్మిక కేంద్రంగా ఉంది. విభిన్న రాజవంశాలు, గొప్ప కళలు, వినూత్న జల వనరుల నిర్మాణం, ఆధ్యాత్మిక కేంద్రీకరణ ఇవన్నీ తెలంగాణ గొప్పదనాన్ని తెలియజేస్తాయి. కోటలు, చెరువులు, శాసనాలు ఇవన్నీ తెలంగాణ విశిష్టతకు నిలువెత్తు చిహ్నాలు. దక్షిణ భారతదేశంలోనే ఏకైక మహాజనపదంలో తెలంగాణ ప్రాంతం ఒకటి. దీనిని మొదట అస్మకులు పోటలక ప్రాంతాన్ని ప్రధాన కేంద్రంగా చేసుకుని పాలించారు. తరువాత మౌర్యులు, నందులు మరియు కొన్ని స్థానిక గణపాలకులు, తర్వాత శాతవాహనులు పరిపాలించారు. ఒకటవ శతాబ్దం నుండి మూడవ శతాబ్దం మధ్యకాలంలో స్త్రీల కౌటుంబిక, సామాజిక స్థితిగతులు ఒకసారి గమనిద్దాం మనం.
స్త్రీలకు కుటుంబంలో ప్రధాన పాత్ర ఉండేది. పిల్లల పెంపకంతో పాటు ఆర్థిక వ్యవస్థను మెరుగుపరిచే వృత్తి పనులు మరియు వ్యవసాయ ఉత్పత్తులను పెంచే పనులలో సహకారం అందించడంలో కీలక పాత్ర పోషించేవారు. సమాజంలో వీరికంటూ కొంత ఆర్థిక స్వేచ్ఛ మరియు గౌరవం లభించేది. రాచరికపు స్త్రీలు భర్త పరిపాలనకు సహకరిస్తూనే చారిత్రకంగా వారి పేర్లు నిలిచిపోయేలా కీలకమైన పనులు చేశారు. ధార్మిక కార్యక్రమాలలో ప్రముఖ పాత్ర పోషించారు. చంద్రగుప్త మౌర్యుని ప్రధాన భార్య దుర్ధర. ఆమె బిందుసారుడి తల్లి. దేవి చంద్రగుప్తుని మొదటి భార్య పేరు. బౌద్ధ చరిత్ర ప్రకారం ఆమె జైన సిద్ధాంతాలను ప్రోత్సహిస్తూ అలాగే బౌద్ధమతం వైపు చంద్రగుప్తుని ఆకర్షించేలా చేసిందని చెబుతారు. అశోకుని రాణులు మహింద, తిశరక్షిత, విదీశ మహాదేవి. అశోకుని కూతురు సంఘమిత్ర, చారుమతి. వీరు శ్రీలంక వరకు బౌద్ధమతాన్ని విస్తరింపజేసిన ప్రసిద్ధులు. తిశరక్షిత గురించి దివ్యవధాన మొదలైన బౌద్ధ గ్రంథాల్లో ప్రస్తావన ఉంది. అశోకుని కుమార్తె చారుమతి బౌద్ధ విహారాలను స్థాపించినట్లుగా శిలాశాసనాలు చెప్తున్నాయి. ఆ తరువాత శాతవాహన యుగం భారతదేశ చరిత్రలో ఒక ముఖ్యమైన అధ్యాయం. ఇది ప్రాచీన దక్షిణ భారతదేశాన్ని శాసించిన అతి తొలి పెద్ద సామ్రాజ్యాల్లో ఒకటి. క్రీస్తుపూర్వం ఒకటవ శతాబ్దం నుండి క్రీస్తు శకం మూడవ శతాబ్దం వరకు శాతవాహనులు పాలించారు. శాతవాహనుల తొలి రాజధాని తెలంగాణలోని కోటిలింగాల. తెలంగాణలోని కొండాపురం ఆంధ్ర శాతవాహనుల టంకశాల నగరంగా ప్రసిద్ధి చెందింది. శాతవాహన వంశస్థాపకుడు శ్రీముఖుడు. శాతవాహన కాలంలో స్త్రీలకు సమాజంలో గౌరవం, స్వేచ్ఛ ఉండేవి. అయితే పితృస్వామ్య వ్యవస్థ ఉన్నప్పటికీ స్త్రీలు తమ భర్తల పదవుల హోదాను ధరించేవారు. అలాగే స్త్రీధనం వంటి ప్రత్యేక హక్కులు కూడా వారికి ఉండేవి. స్త్రీలకు ఆరు రకాల స్త్రీధనం పొందే అవకాశం ఉండేది. ఇది వారి ఆర్థిక స్వతంత్రతను సూచిస్తుంది. కొంతమంది స్త్రీలు విద్యావంతులై ఉండేవారు మరియు వారిలో కొందరు కవిత్వాలు కూడా రాసేవారు. కొంతమంది స్త్రీలు రాజకీయాల్లో కూడా భాగస్వామ్యం వహించేవారు. ఉదాహరణకు రాణులు తమ భర్తల పరిపాలనలో ముఖ్యమైన పాత్ర పోషించేవారు. కొన్ని సందర్భాల్లో పరిపాలన బాధ్యతను కూడా వహించారు. శాతవాహన రాణులు వారి సామాజిక, రాజకీయ మరియు మతపరమైన జీవితంలో చురుకైన పాత్ర పోషించారు. వారు తమ భర్తలకు మద్దతునిచ్చారు మరియు రాజ్యంలో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేవారు. అందులో ముఖ్యులు మలయవతి.
మలయవతి శాతవాహన చక్రవర్తి హాలుని భార్యగా చరిత్రలో ప్రస్తావించబడింది. హాలుని కాలం సుమారు క్రీస్తు శకం ఒకటవ శతాబ్దం. సంస్కృత సాహిత్యంలో అతను ఎంతో ప్రాచుర్యం పొందిన రాజుగా చెప్పబడింది. అతను గాథా సప్తశతి అనే ప్రసిద్ధ గాథాకావ్యాన్ని సంస్కృతం నుండి ప్రజలకు అర్థమయ్యే ప్రాకృత భాషలో రచించాడు. మలయవతి గురించి ఆధారాలు ప్రధానంగా సాహిత్యంలో కనిపిస్తాయి. ఈమె సంస్కృత, ప్రాకృతాంధ్ర భాషలలో నిష్ణాతురాలు. కొన్ని పురాణాలు మరియు ఇతిహాసాలలో ఆమెను ఒక సాహసవంతురాలు మరియు ప్రేమికురాలుగా పేర్కొన్నారు. ఈ విషయం కాలానంతరం కథలుగా రూపుదిద్దుకున్నవి. ఆమె గురించి స్పష్టమైన చారిత్రక ఆధారాలు తక్కువగా ఉన్నాయి. కానీ సాహిత్యంలో ఆమె పాత్ర మాత్రం ఎంతో ప్రాచుర్యం పొందింది. నాగనిక రాణి శాతవాహన రాజు శాతకర్ణి భార్య. ఆమె పేరు నానాఘాట్ శిలాశాసనం ద్వారా ప్రసిద్ధి చెందింది. ఈ శాసనంలో ఆమె తన భర్త, తన కుమారులు, తాను చేసిన యజ్ఞాలు మొదలైన వివరాలు రాయబడ్డాయి. ఆమె సామాజిక, ధార్మిక కర్తవ్యాల్లోనూ పాలనలోనూ క్రియాశీలకంగా పాల్గొనినట్లు ఆధారాలున్నాయి. ఆమె వేదమతాన్ని అనుసరించింది మరియు అశ్వమేధ, రాజసూయ వంటి యజ్ఞాలు చేయించిందని శాసనాలు చెబుతున్నాయి. నాగనిక రాణి తననే నాయనిక లేదా నయనిక అనే పేర్లు కూడా కనిపిస్తాయి. నాగనిక రాణి శాతవాహన సామ్రాజ్యంలో సుమారు క్రీస్తుపూర్వం ఒకటవ శతాబ్దంలో పాలించిన ప్రముఖ మహిళా పాలకురాలు. ఆమె శాతకర్ణి రాజుతో వివాహం చేసుకుని ఆయన మరణానంతరం తన కుమారుడు బాల్యంలో ఉన్న సమయంలో రాజ్యాన్ని పాలించారు. మహిళా పాలకురాలు నాగనిక రాణి భారతదేశ చరిత్రలో స్వతంత్రంగా పాలించిన తొలి మహిళలలో ఒకరు. ఆమె పాలనా కాలంలో శాతవాహన సామ్రాజ్యం రాజకీయంగా, సాంస్కృతికంగా అభివృద్ధి చెందింది. మహారాష్ట్రలోని నానేఘాట్ గుహలో నాగనిక రాణి చెక్కించిన నానేఘాట్ శాసనం లభించింది. ఈ శాసనంలో ఆమెను కుమార్తె, భార్య, తల్లి, రాజమాతగా పేర్కొన్నారు. ఇందులో ఆమె రాజసూయ, అశ్వమేధ యాగాలతో సహా ఇరవై యాగాల వరకు నిర్వహించినట్లు వివరించబడింది. నాగనిక రాణి తన ముఖచిత్రంతో కూడిన నాణాలను విడుదల చేసిన తొలి భారతీయ మహిళగా గుర్తించబడింది. ఈ నాణాలు ఆమె రాజకీయ శక్తిని, స్వతంత్ర పాలనను సూచిస్తాయి. ఈ నాణెములు రాజుల పేరు మీదుగా వెలువడిన ప్రపంచంలోనే మొదటి నాణాలుగా గుర్తింపబడ్డాయి. దేశంలో మూడు వంతుల ప్రాంతాన్ని అప్రతిహతంగా పరిపాలించిన వీర నారీమణి నాగనిక.
ఆమె కేవలం పాలకురాలిగా కాకుండా సైనిక నాయకురాలిగా కూడా గుర్తించబడిన ధీశాలి. ఆమె పాలనా కాలంలో శాతవాహన సామ్రాజ్యం సైనికంగా బలపడింది. నాగనిక రాణి భారతీయ చరిత్రలో మహిళల పాత్రను ఉత్తమంగా, ఆదర్శంగా, పురుషులకు ధీటుగా మలచిన పాత్రకు గొప్ప ఉదాహరణ. ఆమె పాలన, ధర్మాచరణ, సైనిక నాయకత్వం ద్వారా ఆమె సమకాలీన సమాజంలో మహిళల స్థాయిని ఉన్నతంగా నిలబెట్టారు. గౌతమిపుత్ర శాతకర్ణి గొప్ప శాతవాహన రాజు. అతని పేరు మీదుగానే శాలివాహన శకం ప్రారంభమైంది. అతని తల్లి రాణి గౌతమి బాలాశ్రీ. ఆమె తన కుమారుడి విజయాలను వివరించే నాసిక్ శిలాశాసనం రచించింది. ఈ శాసనంలో ఆమెను రాజమాతగా మరియు ధార్మికురాలిగా పేర్కొన్నారు. ఆమె పాలనా పరిజ్ఞానమున్న మహిళగా గుర్తింపు పొందింది. గౌతమీపుత్రుని శౌర్యాన్ని ప్రకటిస్తూ ఆమె రాసిన శాసనం చారిత్రకంగా ముఖ్యమైనది. ఆమె తన కుమారుడు గౌతమీపుత్ర శాతకర్ణి విజయాలను ప్రశంసిస్తూ నాసిక్లో ఒక శాసనం వేయించింది. ఆమె శాతవాహన రాజ్యంలో ఒక ముఖ్యమైన వ్యక్తిగా పరిగణించబడింది. విజయ శాతకర్ణి యొక్క భార్య, ఆమె పేరు స్పష్టంగా తెలియకపోయినా విజయ శాతకర్ణి చేసిన యజ్ఞాలలో ఆమె పాత్ర ఉందని ఆధారాలున్నాయి. ఆమె కూడా అశ్వమేధ యజ్ఞం వంటి విశిష్ట కార్యక్రమాలలో పాల్గొన్నది. శాతవాహన కాలంలో రాణులు కేవలం కుటుంబ పరిమితుల్లో కాక పాలన, ధర్మ ప్రచారం, యజ్ఞాదులు, శిలాశాసనాల లేఖనాలు వంటి రంగాల్లో పాల్గొనడం ప్రత్యేకత. వారు ధైర్యవంతులు, విద్యావంతులు మరియు ప్రజలతో సంబంధాలు మెరుగుపరిచే ప్రయత్నాలు చేసినవారు. మహారాణులే కాకుండా శాతవాహన కాలంలో తెలంగాణ మహిళలకు గౌరవనీయమైన స్థానముండేది మరియు స్త్రీలకు ఆర్థిక స్వావలంబన ఉండేది. కొందరు మహిళలు దాతృత్వం చూపిస్తూ బౌద్ధ విహారాల కోసం విరాళాలు ఇచ్చినట్లు శాసనాల్లో పేర్కొనబడింది. ఈ కాలంలో వాణిజ్యంలో మహిళల భాగస్వామ్యం ఉందని చెప్పవచ్చు. ముఖ్యంగా నగలు, వస్త్రాలు, సుగంధ ద్రవ్యాలు వృత్తుల పరంగా ప్రముఖంగా కనిపిస్తుంది. శాతవాహనులు బౌద్ధమతాన్ని ప్రోత్సహించారు. బౌద్ధమతంలో లింగభేదం లేదు. తక్కువగా ఉండడంతో మహిళలు ఆధ్యాత్మికంగా కూడా ఎదిగే అవకాశాలు పొందారు. తెలంగాణలోని నాగార్జునకొండ, ఫణిగిరి, ధాన్యకటకం వంటి ప్రదేశాలలో బౌద్ధ స్తూపాలు, విహారాలలో దాతలుగా మహిళల పేర్లు కనిపిస్తాయి. కొందరు మహిళలు విద్యావంతులుగా ఉండేవారు. ముఖ్యంగా రాజుల కుటుంబాలలో మహిళలు విద్యావంతులై ఉండి రాజ్యపాలనకు కావలసిన నైపుణ్యాన్ని పొంది ఉండేవారు. సంగీతం, నాట్యం వంటి కళల్లో భాగస్వామ్యం ఉన్నట్లు శిల్పకళలోని చిత్రాల ద్వారా తెలుస్తుంది. శాతవాహన శిల్పాలలో మహిళలు ధరించిన వస్త్రాలు, ఆభరణాలు విశేషంగా కనిపిస్తాయి. ఇవి వారి జీవనశైలి, సమాజంలో స్థితిని ప్రతిబింబిస్తాయి.
శాతవాహన కాలంలో తెలంగాణ మహిళలు కుటుంబ, ఆర్థిక, మత, సాంస్కృతిక రంగాల్లో ముఖ్యమైన పాత్ర పోషించారు. వారి స్థానం ప్రగతిశీలకంగా, క్రియాశీలంగా ఉందని చెప్పవచ్చు. ఈ విధంగా మన తెలంగాణ ప్రాంతం అనాదిగా అభివృద్ధి చెంది ఉందని, అందులో మహిళల భాగస్వామ్యం ప్రముఖంగా కూడా ఉందని మనకు తెలియవస్తున్నది.
మీరింతవరకు ప్రాచీన తెలంగాణా మహిళా వైభవం డాక్టర్ డి శారదా హనుమాండ్లు గారి ప్రసంగం విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు శ్రీమతి ఎస్ పంకజ గారు ఆలపించిన లలితగేయం.
ఎంత చక్కనిదోయి ఈ తెలుగు తోట, ఎంత పరిమళమోయి ఈ తోట పూలు, ఎంత చక్కనిదోయి ఈ తెలుగు తోట, ఎంత పరిమళమోయి ఈ తోట పూలు, ఎంత చక్కనిదోయి ఈ తెలుగు తోట. ఏ నందనము నుండి ఏనాడు తెచ్చిరో, ఏ స్వర్ణదే జలముకే మడులకెత్తిరో, ఏ నందనము నుండి ఏనాడు తెచ్చిరో, ఏ స్వర్ణదే జలము ఏ మడులకెత్తిరో, ఎంత వింతల జాటు ఈ తోటలో పెరుగు, ఈ తోట ఏపులో ఎంత నవకము ఇది, ఎంత వింతల జాటు ఈ తోటలో పెరుగు, ఈ తోట ఏపులో ఎంత నవకము ఇది, ఎంత చక్కనిదోయి ఈ తెలుగు తోట, ఎంత పరిమళమోయి ఈ తోట పూలు, ఎంత చక్కనిదోయి ఈ తెలుగు తోట. ఏ అమృత హస్తాల ఏ సురలు తాకిరో, ఏ అచ్చరల మెరుగులీ తీరు దిద్దిరో, ఏ అమృత హస్తాల ఏ సురలు తాకిరో, ఏ అచ్చరల మెరుగులీ తీరు దిద్దిరో, ఈ పూల తీరులో ఎంత తీయందనము, ఈ లతల పోకిళ్ళ ఎంత వయ్యారము, ఈ పూల తీరులో ఎంత తీయందనము, ఈ లతల పోకిళ్ళ ఎంత వయ్యారము, ఎంత చక్కనిదోయి ఈ తెలుగు తోట, ఎంత పరిమళమోయి ఈ తోట పూలు, ఎంత చక్కనిదోయి ఈ తెలుగు తోట.
జవరాలి వలపు ఓలే రవిబింబ దీప్తి ఓలే, హిమనగవు నది ఓలే ఋషివాకు మహిమ ఓలే. జవరాలి వలపు ఓలే రవిబింబ దీప్తి ఓలే, హిమనగవు నది ఓలే ఋషివాకు మహిమ ఓలే. నాదుడెందము రేపు ఈ పూల తోటలో పాడుకునలెండోయి పవళింపరండోయి. నాదుడెందము రేపు ఈ పూల తోటలో పాడుకునలెండోయి పవళింపరండోయి. ఎంత చక్కని దోయి ఈ తెలుగు తోట, ఎంత పరిమళమోయి ఈ తోట పూలు, ఎంత చక్కని దోయి ఈ తెలుగు తోట.
ఆషాఢం అనగానే మగువలు ఎంతో ఇష్టంగా తమ చేతులకు పెట్టుకునే గోరింటాకు, అదేనండి మైదాకు కూడా గుర్తుకు వస్తుంది. మైదాకు అనేది చేతులకు అందాన్నిచ్చేదే కాదు, ఆరోగ్యాన్ని అందిస్తుంది. స్త్రీలు నీళ్లలో పనిచేస్తూ ఉండడం వలన చేతులకు పాదాలకు పగుళ్ల వంటి సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఈ సమస్యకు గోరింటాకు ఉపశమనాన్ని అందిస్తుంది. అంతేకాదు, పండగలకు శుభకార్యాలకు గోరింటాకు పెట్టుకుంటారు స్త్రీలు. ఇలా మహిళలు ఇష్టంగా పెట్టుకునే గోరింటాకు చేతులకు కాళ్లకు అందాన్నే కాదు, ఆరోగ్యాన్ని కలగజేస్తుంది. కార్యక్రమంలో ఇప్పుడు మరికొన్ని లలిత గేయాలు విందాం. ఆలపించిన వారు శ్రీమతి ఎస్ పంకజ గారు.
వెన్నెలమ్మ వెన్నెల విరజాజి పువ్వుల ఊయలా, వెన్నెలమ్మ వెన్నెల విరజాజి పువ్వుల ఊయలా, కన్నులందలి కళలు తొణికే కన్నె పిల్లల నవ్వులా, కన్నులందలి కళలు తొణికే కన్నె పిల్లల నవ్వులా, వెన్నెలమ్మ వెన్నెల విరజాజి పువ్వుల ఊయలా, కన్నులందలి కళలు తొణికే కన్నె పిల్లల నవ్వులా, వెన్నెలమ్మ వెన్నెల విరజాజి పువ్వుల ఊయలా. నింగి నేలకు కొండ కోనల పొంగి పొరలే వాగులా, నింగి నేలకు కొండ కోనల పొంగి పొరలే వాగుల తన మనసునంతా పరచి చూపి మగువ తీయని ప్రేమల తన మనసునంతా పరచి చూపి మగువ తీయని ప్రేమల వెన్నెలమ్మ వెన్నెల విరజాజి పువ్వుల ఊయలా కన్నులందలి కళలు తొణికే కన్నె పిల్లల నవ్వులా వెన్నెలమ్మ వెన్నెల విరజాజి పువ్వుల ఊయలా. గగన వేదికపై సుధాకర గాయకుడు గొంతెత్తి పాడగా గగన వేదికపై సుధాకర గాయకుడు గొంతెత్తి పాడగా సాగి వచ్చే రాగవాహిని జాలులై సాగేటి తీరులా సాగి వచ్చే రాగవాహిని జాలులై సాగేటి తీరులా వెన్నెలమ్మ వెన్నెల విరజాజి పువ్వుల ఊయలా వెన్నెలమ్మ వెన్నెల విరజాజి పువ్వుల ఊయలా కన్నులందలి కళలు తొణికే కన్నె పిల్లల నవ్వులా కన్నులందలి కళలు తొణికే కన్నె పిల్లల నవ్వులా వెన్నెలమ్మ వెన్నెల విరజాజి పువ్వుల ఊయలా. వినిపించులే క్షణక్షణం నీ మధుర గానం వినిపించులే క్షణక్షణం నీ మధుర గానం కనిపించులే కనులలో సదా నీ దరహాసం వినిపించులే క్షణక్షణం నీ మధుర గానం కనిపించులే కనులలో సదా నీ దరహాసం వినిపించులే క్షణక్షణం నీ మధుర గానం.
యుగ యుగాల దివ్య బంధం జగతిలో మనదేలేనేమో, యుగ యుగాల దివ్య బంధం జగతిలో మనదేలేనేమో, రవిచంద్రులే సాక్ష్యాలుగా, రవిచంద్రులే సాక్ష్యాలుగా కాలమంతా మిగిలి వినిపించులే క్షణక్షణం నీ మధుర గానం, కనిపించులే కనులలో సదా నీ దరహాసం, వినిపించులే క్షణక్షణం నీ మధుర గానం. మాట నీదై బాట నీదై మమతల మల్లెల నవ్వులలో, మాట నీదై బాట నీదై మమతల మల్లెల నవ్వులలో, పలకరించి పరవశించి, పలకరించి పరవశించి విశ్వవీధుల విహరించే నేము, వినిపించులే క్షణక్షణం నీ మధుర గానం, కనిపించులే కనులలో సదా నీ దరహాసం, వినిపించులే క్షణక్షణం నీ మధుర గానం, కనిపించులే కనులలో సదా నీ దరహాసం, వినిపించులే క్షణక్షణం నీ మధుర గానం. కావేరి రంగరంగా నాయన్న కస్తూరి రంగరంగా, దేవేరి అయిన నీతో నా మనవి తెలిపి రక్షింపలేదా. కావేరి రంగరంగా నాయన్న కస్తూరి రంగరంగా, దేవేరి అయిన నీతో నా మనవి తెలిపి రక్షింపలేదా. సగము పోయిన ప్రాణము నా స్వామి తగని దారుణ భారము, అడుగిడగని నేరము నా తండ్రి అభయమిడి కాపాడుము. సగము పోయిన ప్రాణము నా స్వామి తగని దారుణ భారము, అడుగిడగనే నేరము, నా తండ్రి అభయమిడి కాపాడుము. కావేరి రంగరంగా నాయన్న కస్తూరి రంగరంగా, దేవేరి అయిన నీతో నా మనవి తెలిపి రక్షింపలేదా. వైకుంఠ నగరి విడిచి లోకాల నెల్ల కడచి నా కంటి నీరు తుడిచి చల్లగా సాకగా ఇటు వస్తివి. వైకుంఠ నగరి విడిచి లోకాల నెల్ల కడచి నా కంటి నీరు తుడిచి చల్లగా సాకగా ఇటు వస్తివి. కావేరి రంగరంగా నాయన్న కస్తూరి రంగరంగా, దేవేరి అయిన నీతో నా మనవి తెలిపి రక్షింపలేదా. ఏలాటి కరుణ నీది నాయన్న నీలాటి దైవమేది, నా బోటి దీన ఏది, నా తండ్రి ఈ పాటికైన రావే. ఏలాటి కరుణ నీది నాయన్న నీలాటి దైవమేది, నా బోటి దీన ఏది, నా తండ్రి ఏ పాటికైన రావే. కావేరి రంగరంగా నాయన్న కస్తూరి రంగరంగా, దేవేరి అయిన నీతో నా మనవి తెలిపి రక్షింపలేదా. నా మనవి తెలిపి రక్షింపలేదా. నా మనవి తెలిపి రక్షింపలేదా.
ఇది ఈనాటి మహిళావాణి. మళ్ళీ వచ్చే వారం ఇదే సమయానికి మరో అంశంతో కలుద్దాం.